హాయ్ అండి అందరికీ, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే మళ్ళీ హైదరాబాద్ వచ్చేసాము. అండ్ మళ్ళీ మన వీడియోస్ స్టార్ట్ అవుతున్నాయి. అందరూ బాగున్నారండి? నేనైతే సూపర్ అంటే సూపర్గా ఉన్నాను. 12 రోజులు ఎలా గడిచిపోయిందో తెలియదు. అండ్ నా ప్రాణం అయితే సగం ప్రాణం అండ్ మన సబ్స్క్రైబర్స్ మీదే కొట్టుకుంది. ఎందుకంటే ఛానల్ కొంచెం గ్రోతింగ్ అవుతుంది కదా, అండ్ ఇప్పుడు వీడియోస్ ఆపేస్తే ఎలా ఏంటి అని నేను ప్రేయర్లో ఉన్న వీడియోస్ కూడా పెట్టినప్పుడు చాలా బాగా చూసారండి. Thank you, thank you so much. And ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. అండ్ నాకైతే మళ్ళీ జలుబు చేసేసింది. మళ్ళీ ఇక్కడికి వచ్చేసినాక మళ్ళీ జలుబు చేసింది. అండ్ అప్పుడప్పుడు అలా వస్తుంది అన్నమాట. పర్లేదు, వాయిస్ ఇలా ఉందని మాత్రం అనుకోకండి. ఈరోజు అయితే మార్నింగే లేచి ఇంకా టిఫిన్ చేసేసాను. ఆ వీడియో అయితే తీయలేదండి. అండ్ మధ్యాహ్నం లంచ్కి ఏమీ వెజిటేబుల్ లేవు, మేము నైటే వచ్చేసాము. అండ్ ఇంకా టమాటా, పచ్చిమిర్చి, ఆనియన్స్ ఏ ఉన్నాయి, అవి కూడా ఊరు నుండి తీసుకొచ్చేసామన్నమాట. ఇంకా చికెన్ కర్రీ చేశాను. ఎందుకంటే మా సార్కి రాగానే ఇక్కడ మేమున్న అపార్ట్మెంట్లోనే ఆర్డర్ వచ్చింది. నిజంగా పోయిన నెల అసలు పనులు లేకుండా ఎంతో బాధపడ్డాడు. ఇంకా రాగానే మేము వాగ్దానము నిజంగా నెరవేర్చబడింది. ఇక్కడికి రాగానే వచ్చిందనమాట. ఎంత ఒప్పుకున్నాడో నాకైతే తెలియదండి, లేకపోతే చెప్పేదాన్ని. అండ్ ఇంక ఈ అపార్ట్మెంట్ మొత్తం తనే చేసేసారు. ఇంకా తను మామూలుగా కొద్దిసేపు ఉన్నాడు బయట, మళ్ళీ ఎంక్వైరీకి వస్తే వెళ్ళిపోయాడు టిఫిన్ చేసి. ఇంకా మా మరిది, ఇంట్లో ఉన్న కుర్రాడు వాళ్ళిద్దరే కవర్ చేశారు. అండ్ ఈ అపార్ట్మెంట్కి వచ్చేసి 2 డేస్ పట్టిందండి వాళ్ళకు చేయడానికి. కానీ మస్తు అనిపించింది, ఎందుకంటే ఇక్కడే ఇంటి దగ్గరే తినేసి ఇంటి దగ్గరే చేసుకుంటే మంచిగా అనిపించింది. మా మరిది అయితే ఇట్లా వస్తే బాగుండేది అని నాతో అత్తమ్మతో అన్నాడు. అండ్ ఈ చుట్టుపక్కల కూడా వాళ్ళు చూస్తున్నారు, వేయించుకుంటారేమో అనుకుంటున్నాం మేము. ఎందుకంటే మేమున్న ఏరియాలో మా వాళ్ళంతా వేరే ఉన్నారు, మేము వేరే ఉన్నామండి. అండ్ ఇక్కడున్న అంతా అపార్ట్మెంట్స్ అన్నమాట, బాగుంటుంది ఇక్కడ. ఇంకా ఈ చుట్టుపక్కల వాళ్ళు కూడా వేయించుకుంటే బాగుంటుంది అని అంటే ఇంకా చూద్దాంలే, వాళ్ళు వేయించుకుంటే తగ్గించి అయినా వేసుకుంటామని వాళ్ళతో వీళ్ళతో అయితే మాట్లాడారు. అండ్ ఈ మంత్ అయితే దేవుడు ఆశీర్వదిస్తాడు అని మేమైతే అనుకుంటున్నాం. ఎందుకంటే 12 రోజులు అండి, మేము నిజంగా దేవుడు మాకు ఆ గడిపిన రోజులన్నీ ఆయన కోసం మనం 12 రోజులు గడిపాం, కానీ ఆయన ఇచ్చే మేలులు ఎన్నో ఉంటాయి. అండ్ ఇది ప్రభుని నమ్ముకున్న వాళ్ళకే తెలుసు. అండ్ కొంతమంది మన సబ్స్క్రైబర్స్ అన్యులు ఉంటే నేనైతే వాళ్ళ కోసం ఏమనట్లేదండి, ఎవరి దేవుడు వాళ్ళకే. అండ్ మాకైతే యేసయ్యనమాట ప్రపంచం అంతా. అండ్ మా సార్కి నాకైతే ఇంకా ఆయనే ఫుల్గా అనమాట.
అట్లుంటుంది. మేము మా సార్కి నాకు ఎక్కువ ఇష్టం, మా సార్ తక్కువ. ఇంకా నేనైతే ఎక్కువ డీప్గా ఉంటానన్నమాట. ఒక్కోసారి ఏదన్నా ప్రాబ్లం వస్తేనే ప్రేయర్ చేయకుండా మానేస్తామే తప్ప, లేకపోతే ఇంట్లో అయితే డైలీ చేస్తాము. చర్చికి కూడా మ్యాక్సిమం వెళ్తూనే ఉంటాము. ఎప్పుడన్నా ఏదన్నా అనిపిస్తేనే వెళ్ళము. ఇంకా అట్లా జరుగుతుందన్నమాట. ఇంకా వచ్చేసి ఇంట్లో అంతా శుభ్రం చేసేసుకున్నామండి. మామూలు లేదు, 12 రోజులు కదా, ఇంకా ఆడవాళ్ళు లేకపోతే ఎలా ఉంటుంది. మా ఇంట్లో పనిచేసే పిల్లోడు ఉన్నాడు, ఇంకా వాడు ఏం చేస్తాడండి, వండుకున్నామా తిన్నామా అన్నట్టే ఉంటుంది. ఇంకా వచ్చేసి బెడ్లు సర్దేసి రూమ్స్ నీట్గా చేసేసి, బట్టలు అయితే బాబోయ్, ఇంకా నేను ఏ పనైనా చేస్తా కానీ బట్టల పని అయితే నేను చేయలేనండి, అస్సలు నాకు రాదు. నేను నిజంగా రియల్గా ఎవరితోనైనా ఒప్పేసుకుంటా, ఎందుకో తెలీదు, చిన్నప్పటి నుంచే నాకు బట్టలు ఉతకడం రాదు. అమ్మ ఎప్పుడు చెప్పేది, ఎట్లనే నీకు బట్టలు ఉతకడం రాకపోతే అనేది. అందులో మేము ఎక్కువ వైట్ అండ్ వైట్, మా సార్ అయితే వైట్ బట్టలు వేసేస్తాడు, ఇంకా కాటను ఇవన్నీ వేస్తారన్నమాట. ఇంకా ఈ బట్టలు పాపం మా అత్తమ్మే ఇక ఉతుకుతుంది, వాళ్ళ ముగ్గురు ఉతికేసింది. నేనైతే ఇంకా అడ్డదుడ్డం ఎట్లా పడితే అట్లా ఉతికేసుకుంటా. నేనైతే ఎక్కువ ఉతకలేదండి, నాకు అస్సలు ఇంకా ప్రేయర్లో గడిపి నిద్ర ఒకటి లేదు. ఇంకా ఫాస్టింగ్లో ఉండి ఇట్లా ఉన్నాం కదా. మా సార్ అయితే 12 డేస్ ఉన్నాడు ఫాస్టింగ్ ప్రేయర్స్, నేను తనలో సగం 6 డేస్. ఇంకా నా వల్ల కాదు అత్తమ్మ, నా అయితే నేను మిషన్లో వేసేసుకుంటాను, వాషింగ్ మిషన్లో వేసేస్తే నేను ఉతుకుతే తే అంటది ఆమె పాపం. కానీ వద్దు, ఎట్లా ఉతికిస్తామండి కోడల్ని అనేసి నేను అస్సలు వద్దు అత్తమ్మ, నేనే వాషింగ్ మిషన్లో వేస్తా అని. ఇంకా ఇవన్నీ డ్రెస్సెస్ పాడైపోతాయి అంటది, ఏం కాదు ఉంటుండే పోతే పోతే అని చెప్పేసి వేసేసిన. ఇంకా వాళ్ళైతే ఉతుక్కున్నారు, అత్తమ్మే ఉతికేసింది పాపం. ఇవాళ దాకా ఉతికిందనమాట. మేము మొన్న నైట్ వచ్చినాము, ఇంకా నిన్న ఇవాళ ఉతికి ఇంకా ఉన్నాయి, రేపు అయితే కంప్లీట్ అయిపోతాయి. అండ్ ఇంకా అట్లా వచ్చిన కాంచి పని అంటే పని, ఇంట్లో పని అంతా చేసుకుంటే సరిపోయింది. ఇంకా మధ్యాహ్నాన్ని వీళ్ళు వచ్చేస్తారని నేనైతే చికెన్ కర్రీ, అసలు చికెన్లో కూడా ఏం లేవండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదు. ఇంకా బయట నుంచే మసాలా, చికెన్ మసాలా ఉంటుంది కదా, అది తెప్పించేసి వేసాను. ఇంకా కొత్తిమీర మాత్రం గట్టిగా వేసాను, ఎందుకంటే కొత్తిమీర వేస్తేనే కూరకు టేస్ట్ వస్తుంది అనేసి గట్టిగా వేసాను. నిజంగా తిన్నప్పుడు అనిపించింది, అన్నీ ఉన్నప్పుడు అన్న ఏం లేనప్పుడే కూర టేస్టీగా వచ్చింది. ఇంకా మా సార్ అయితే లేట్గా వచ్చిండు, 2:30కి అట్లా వచ్చిండు. మేమైతే 1:30కే తినేసినాము. ఇంకా మా మరిది వాళ్ళు రాగానే అందరం కలిసి తినేసాము. మా మరిది అన్నాడు, కూర అయితే బాగుంది వదిన, ఏం లేనప్పుడే, నేనైతే ఏం వేయలేదన్న, ఏం లేనప్పుడే బాగుంటుందన్న, అన్నీ ఉన్నప్పుడే బాగోదు కూర అని అన్నాడు. ఇంకా ఇట్లా చేసినామన్న ఈరోజు ఇట్లా గడిచిపోయింది. ఇంకా రెగ్యులర్గా అయితే వీడియోస్ వస్తాయండి. మన ఛానల్ని తెలుసు కదా, కొత్తగా చూసిన వాళ్ళు లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అండ్ కొత్త కొత్త వీడియోస్ అయితే పెడుతూ ఉంటాను, సరికొత్తగా మీ ముందుకు వస్తున్నానండి. ఓకే అండి, ఈ వీడియో అయితే ఇంతవరకేనండి, ఎండ్ చేస్తున్నాను. Bye bye. ఇంకేమైనా ఉంటే కామెంట్ చేయండి, ప్లీజ్ బ్యాడ్ కామెంట్ చేయకండి, గుడ్ కామెంట్ చేయండి. Bye bye, see tomorrow.